మీకున్నదల్లా నిద్రలేస్తే ఏ విధంగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలా, ఏ విధంగా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రజల్లోకి తీసుకురావాలి. ఎందుకంటే మీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది, మీరు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, అవినీతి తప్ప మరొకటి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం మీద ఏదో ఒకటి ఆపాదించాలా, ఈ ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావాలా, దాని ద్వారా మన పబ్బం గడుపుకోవాలనేటువంటి ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, మరి ఎవరైనా సరే కూటమికి సంబంధించినటువంటి పాలకులు అందరూ కూడా ఈరోజు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు మూకుమ్మడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేసి ఏదన్నా వ్యతిరేకమైనటువంటి ప్రచారం చేసి దాని ద్వారా లబ్ధి సాధించాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం జరుగుతుంది. దానిలో భాగంగానే సాక్షాత్తు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పవిత్రమైనటువంటి కోట్లాది మంది ఈ దేశంలోనే కాకుండా ఇతర దేశాలు ప్రపంచవ్యాప్తిగా పేరున్నటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో మాట్లాడినటువంటి మాటలు ఈరోజు ప్రజలందరూ సభ్య సమాజంలో భక్తులు కానీ, ఉన్నటువంటి ప్రజలు కానీ, హిందూ మతాన్ని సనాతన ధర్మం అవలంబించేటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఏర్పడింది. నువ్వేమన్నావు? జంతువుల కొవ్వు కలిసింది, గొడ్డు కొవ్వు కలిసింది, పిగ్ ఫ్యాట్ పంది కొవ్వు కలిసింది, మీ డిప్యూటీ సీఎం చెప్పినటువంటి వాడు ఫిష్ ఆయిల్ కలిసింది, ఇవన్నీ చెప్పిన తర్వాత అవన్నీ ఏమీ లేవు అన్న తర్వాత మీరు తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియకుండా రోజుకొక కొత్త అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి దాని ద్వారా రకరకాలైనటువంటి ప్రచారాలు తీసుకొచ్చి అందరూ మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పి మీరు మూకమ్మడిగా ఆయన చంద్రబాబు, చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్తో పాటు బీజేపీ వాళ్ళు అందరూ కలిసి కూర్చొని ఈరోజు దాని మీద ఏదో ఒక విధంగా అంటే మీరు వేసినటువంటి మాట ఏదైతే ఉందో మీ ఆధారంలో వేసినటువంటి ఆ సిట్టే ఈరోజు మీకు వ్యతిరేకంగా సిబిఐ సిట్, సిట్ అంటే సిబిఐ రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులు ఇద్దరు కలిసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్గా ఏర్పడి వాళ్ళు ఇచ్చినటువంటి ఛార్జ్ షీట్లోనే మీరు చెప్పింది అబద్ధం అనేటువంటిది తేలిన తర్వాత మీరు రకరకాలైనటువంటి దుష్ప్రచారాలకు ఈరోజు ఒడిగడుతున్నారు. దానికి సంబంధించి మేము సూటిగా మిమ్మల్ని అడిగేటువంటి దానికి సమాధానం చెప్పేటువంటి దమ్ము ధైర్యం చంద్రబాబుకుందా? ఎందుకు చెప్తున్నామంటే బోలేబాబా డైరీని తీసుకొచ్చి ప్రతిరోజు మీరు మాట్లాడుతున్నారు. బోలేబాబా డైరీకి ఎవరు దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్కి పర్మిషన్ ఇచ్చారు? దానికి సమాధానం మీరు చెప్పండి. రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరున బోలేబాబాకు సంబంధించి టెక్నికల్ టెక్నికల్గా క్వాలిఫై అయినట్టుగా ఈరోజు మీరు పర్మిషన్ ఇచ్చారు. మార్చి రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరో తేదీ రెండు వేల పంతొమ్మిది మీరు పర్మిషన్ ఇచ్చిన రోజు ఈ బోలేబాబా డైరీకి సంబంధించి Y S R Congress party Y S R Congress party అని మీరు దుష్ప్రచారం చేస్తున్నారు. ఆ రోజు మీరు ఇచ్చిన రోజు మార్చి ఆరు రెండు వేల పంతొమ్మిది ఎవరు అధికారంలో ఉన్నారు? ఎవరు అధికారంలో ఉన్నప్పుడు మీరు బోలేబాబాకు సంబంధించి టెక్నికల్ క్వాలిఫికేషన్ పర్మిషన్ ఇచ్చారు. దానితో పాటు మీరు ఏమంటున్నారు? రెండు వేల పంతొమ్మిది ప్రారంభంలో మేము నెయ్యి టెండర్లకు సంబంధించి కఠినమైనటువంటి నిబంధనలు తీసుకొచ్చాము, కానీ తర్వాత మీరంతా వాటిని నీరు గార్చారని చెప్పి చెప్పి ఈరోజు కూటమి మాట్లాడుతుంది. మేము చెప్పేది రెండు వేల పంతొమ్మిదిలోనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకముందే టెక్నికల్గా ఈ బోలేబాబాని క్వాలిఫై అయినట్టుగా తీర్మానం ఆమోదించింది చంద్రబాబు ప్రభుత్వంలో కాదా?
ఆ రోజు ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు, మీ ఆధీనంలో నడిచినటువంటి బోర్డు, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి బోర్డు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినటువంటి మాట వాస్తవమా కాదా? అదేవిధంగా టెక్నికల్ క్వాలిఫికేషన్ ఇవ్వడంతో పాటు మార్చి ఆరో తేదీ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలోనే బోలేబాబాకు సంబంధించి మీరు ఎనభై రెండు వేల కేజీలు నెయ్యి ఆర్డర్ ఇచ్చినారా లేదా? దా సరఫరా కూడా, దానికి సంబంధించినటువంటి సరఫరా కూడా టీడీపీ హయాంలోనే టెండర్ ఇచ్చారా లేదా? కేవలం మీరు ఎంతకు ఇచ్చారు? కేజీ రెండు వందల తొంభై రూపాయలు, రెండు వందల తొంభై ఒక్క రూపాయలకే ఇచ్చారు. ఈరోజు మరలా దానితో పాటు మార్చి ఆరో తేదీ మీరు ఎనభై రెండు వేల కేజీలు నెయ్యి ఆర్డర్ ఇచ్చి ఇదే బోలేబాబా డైరీకి ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది అంటే అప్పుడు కూడా మీ ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం ఏర్పడలే. మరలా మీరు మీరు ఏర్పాటు చేసినటువంటి, మీరు కాన్స్టిట్యూట్ చేసినటువంటి టీటీడీ బోర్డు ఉండగానే ఎనభై రెండు వేలకు అదనంగా మరొక పన్నెండు వేల మూడు వందల కేజీలు ఈరోజు మీరు దాన్ని ఆ సప్లై చేయమని ఆర్డర్ ఇచ్చారు. మొదటేమో ఎనభై రెండు వేల కేజీలు ఇవ్వమని చెప్పి చెప్పి టిన్నుల రూపంలో సరఫరా చేయమని ఇచ్చారు. మళ్ళీ ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రోజు దానికి అదనంగా ఎనభై రెండు వేల కేజీలకు అదనంగా మరొక పన్నెండు వేల మూడు వందల కేజీలు మీరు సరఫరా చేయమన్నారు. కాబట్టి ఆ నేతికి సంబంధించినటువంటి మీ హయాంలో వచ్చినటువంటి బోలేబాబా డైరీకి సంబంధించి సమాధానం ఎవడు చెప్పాలా? చంద్రబాబు నాయుడు చెప్పాలా? కూటమి ప్రభుత్వం అడగాల్సింది నువ్వు ఏ విధంగా ఇచ్చావా పెద్ద మనిషి రెండు వేల పంతొమ్మిదికి నీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అని అడగకుండా దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటకట్టేటువంటి ఒక దుర్మార్గం అనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఒక్క ఆవు లేదు, ఒక్క కేజీ కూడా నెయ్యి లేదు, సప్లై చేసే సామర్థ్యం లేదు అని చెప్పి టీడీపీతో పాటు కూటమి చేస్తున్నటువంటి ఆరోపణలో అటువంటి కంపెనీకి నువ్వు మార్చి ఆరు రెండు వేల పంతొమ్మిదో తేదీ ఏ విధంగా టెక్నికల్ క్వాలిఫికేషన్ ఇచ్చావు, ఏ విధంగా ఎనభై రెండు వేల కేజీలు నెయ్యి ఇవ్వమని చెప్పి ఆర్డర్ ఇచ్చావు, మరలా ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ మరలా పన్నెండు వేల మూడు వందల కేజీలు నెయ్యి ఇవ్వమని నువ్వు ఏ విధంగా దానికి ఆర్డర్ ఇచ్చావు, దానికి సంబంధించినటువంటి సమాధానం చెప్పాల్సింది నువ్వు, చంద్రబాబు సమాధానం చెప్పాలా, మేము అడగాల దాన్ని నువ్వు ఎందుకు ఇచ్చావని చెప్పి చెప్పి. ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టి ఆ తర్వాత కంటిన్యూ అయినటువంటి వాడిని ఎన్నిసార్లు వైఎస్ఆర్సీపీ హయాంలో కల్తీ జరిగింది కాబట్టి కల్తీ చేసినటువంటి కంపెనీలు అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ హయాంలోనే సప్లై చేసామని నిస్సిగ్గుగా ఏదైతే నువ్వు ఒక జంతుకోవన్నావు, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడారు మీరు, అవన్నీ అపవిత్రమైనటువంటివి, నిరాధారమైనటువంటివి అని మాట్లాడిన తర్వాత ప్రజల్లో ఈరోజు దాని మీద తిరుగుబాటు ప్రారంభమైన తర్వాత ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టిన తర్వాత దాన్ని అధిగమించడానికి మీరు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతా మళ్ళీ బోలేబాబాని డైరెక్ట్గా తీసుకొచ్చారు. మేము అడుగుతున్నాం, చంద్రబాబు హయాంలో సప్లై అయ్యి రిజెక్ట్ అయినటువంటి ట్యాంకర్లు ఇచ్చే కదా మీరు శాంపిల్ తీసుకున్నది. ఈరోజు మీరు వేసినటువంటి సిట్టు మీ హయాంలో సప్లై అయినటువంటి నెయ్యే కదా, ఆ రిజెక్ట్ అయినటువంటి నెయ్యి నుంచే కదా మీరు శాంపుల్ తీసుకున్నారు. ఈరోజు కేసు అంతా నడిచేది ఆ శాంపిల్ మీదే కదా, అంతకుముందు వాడినటువంటి దాని మీద మీకేం ఆధారాలు లేవు, మీరు మాట్లాడేటువంటి మాటలకు విలువ లేదు. ఈరోజు ఏ నెయ్యి అయితే మీరు శాంపిల్ తీసుకున్నారో ఆ నెయ్యి వచ్చింది మీరు ఉండగా ఇచ్చినటువంటి నెయ్యి, ఆ తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సప్లై చేసినటువంటి నెయ్యి. ఏదైనా లాలూచి వ్యవహారం బోలే బాబాతో కానీ మరొకరితో కానీ మరొకరితో ఉందంటే మీ హయాంలో నడిచింది, దానికి పర్మిషన్ ఇచ్చింది మీరు. ఈరోజు ఆ కంపెనీలో సప్లై చేస్తే పట్టుకున్నది మీ హయాంలో.
కాబట్టి మీరు వచ్చినప్పుడు ఏదన్నా జరిగింది తప్ప స్వామివారికి ఏదన్నా అపవిత్రం జరిగిందంటే దానికి సమాధానం చెప్పాల్సింది మీరు. దాన్ని తీసుకొచ్చి మీరు చేసినటువంటి తప్పును కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం, కుట్ర ఏదైతే ఉందో ఇది ప్రజలు గమనించాలి. అందుకనే సిబిఐ ఛార్జ్షీట్లో ఇంకో మాట కూడా చెప్పారు. ఈరోజు మీరు రిజెక్ట్ అయినటువంటి శాంపిల్ అని ఏ విధంగా దొడ్డిదారిని టీడీపీలోకి వచ్చాయి, అవి రిజెక్ట్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత వాటిని మళ్ళా ఎలా తీసుకొచ్చారు? కాబట్టి ఆ కల్తీ ఆరోపణలకు సమాధానం చెప్పాల్సింది మీరే కాదా? ఈరోజు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ రెండు వేల పదమూడు నుంచి సప్లై చేస్తుంది. వాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలకే కేజీ నెయ్యి దొరుకుతుందా? ఈరోజు చంద్రబాబు నాయుడు అడుగుతున్నాడు, మూడు వందల ఇరవై రూపాయలకి కేజీ నెయ్యి దొరుకుతుందా అని అడుగుతున్నాం. నువ్వు ఇచ్చినటువంటిదే మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై ఒక రూపాయలకి చాలా సందర్భాల్లో నీ ప్రభుత్వంలో నీ హయాంలో వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినటువంటి మాట మర్చిపోయావా? దానికి సమాధానం చెప్పవా? ఏ సమాధానం చెప్పినా చంద్రబాబు నాయుడు ఒకటే గుర్తుంచుకోవాలి, ఆకాశం మీద ఉమ్మేస్తే మీ ముఖాన పడుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు మీరు అడిగేటువంటి ప్రతి ప్రశ్న దాన్ని మీరు సమాధానం చెప్పాల్సినటువంటి ప్రశ్న, మేము సమాధానం మేము సమాధానం చెప్పాల్సినటువంటిది కాదు, మా ప్రభుత్వంలో జరిగినటువంటిది కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినవి కాదు. ఏదైనా పొరపాటు జరిగిందంటే మీ హయాంలో జరిగాయి. ఎక్కడా పొరపాటు లేకుండా దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనల ప్రకారం ఈరోజు మేము కఠినంగా నియమ నిబంధనలు అనుసరించి పనిచేసాం తప్ప మీరు మాట్లాడినటువంటి మాటలు వికటిస్తే ఆ వికటించినటువంటి మాటలకు సంబంధించినటువంటి మీరు మీద రకరకాలైనటువంటివి మీకు అనుకూలంగా సిట్ రిపోర్ట్ రాలేదు కాబట్టి, మీరు చెప్పిన అవాస్తవాలను తేలిపోయినాయి కాబట్టి, మీరు అసత్య ప్రచారాలు చేశారు కాబట్టి, ఆ వెంకటేశ్వర స్వామి అనేటువంటి వాడు ఉన్నాడు కాబట్టి, ఈరోజు ఆ నింద నెపం మీ మీదనే పడింది కాబట్టి, మీరు వేసేటువంటి నింద నెపాలు కూడా మీకే చుట్టుకుంటున్నాయి కాబట్టి వాటికి సమాధానం చెప్పాల్సింది బోలేబాబా డైరీలో కానీ మరొక డైరీలో కానీ సమాధానం చెప్పాల్సింది మీ హయాంలో జరిగాయా, ఎప్పుడు జరిగాయనేటువంటి దాని మీద వివరణ ఇవ్వాలా, సమాధానం చెప్పాలా? ఏమాత్రం నామోషి భేషితం లేకుండా మీరందరూ కూడా భక్తులకి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై టెన్ పర్సెంట్ తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, R T C bus stand ప్రక్కన, J N T road, Sullurpeta.
Hi Nellore, please subscribe to N three T V.